జిల్లాలో బాలికలను కాపాడుదాం, బాలికలను చదివిద్దాం అనే నినాదంతో ప్రజలకు అవగాహన కల్పించి బాలికలపై జరుగుతున్న నేరాలను అరికట్టే దిశగా సంబంధిత శాఖ అధికారులు దృష్టి పెట్టాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు మహిళా అభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి జయలక్ష్మి, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శుభం బన్సల్ అధ్యక్షతన కిశోర వికాసం జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం జరిగింది. జ్యోతి ప్రజ్వలన అనంతరం ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో బేటీ బచావ్ బేటీ పడావో, బాలికలను కాపాడుకుందాం, బాలికలను చదివిద్దాం అనే నినాదంతో ప్రజల్లో అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. బాల్య వివాహాలు, టీనేజీ ప్రెగ్నెన్సీ, రక్తహీనత నివారణను ప్రాధాన్యతగా తీసుకొని బాలికల సంక్షేమానికి కృషి చేయాలని అన్నారు. క్షేత్రస్థాయిలో సిడిపిఓలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మహిళా పోలీసులు సమన్వయం చేసుకుని బాధ్యతగా బాల్య వివాహాల నివారణకు కృషి చేయాలని తెలిపారు. బాల్య వివాహాలు, చిన్న వయసులోనే గర్భం దాల్చడం వలన బాలికలు చదువుకు దూరం కావడం, అనారోగ్య సమస్యల పట్ల వారు ఎదుర్కొనే పరిస్థితులను తల్లిదండ్రులకు తెలియచేయాలని కోరారు. జిల్లాలో బడికి దూరం అవుతున్న బాలికలను గుర్తించి తిరిగి వారిని పాఠశాలలో చేర్చే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. బాలికలు పాఠశాలకు వెళ్లకపోవడానికి గల పరిస్థితులను తెలుసుకొని చదువు పట్ల వారికి శ్రద్ధ కలిగేలా వెల్ఫేర్ అసిస్టెంట్స్ ప్రేరణ కలిగించాలని తెలిపారు. కిశోరి వికాసంపై గ్రామ, మండల స్థాయిలోని వైద్య, ఆరోగ్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ, police శాఖలతో సమన్వయం నిర్వహించుకుని చిన్న వయసులో గర్భం దాల్చిన వారికి అవగాహన కల్పించి కౌమార దశ బాలికలను చైతన్యపరచాలని తెలిపారు.
ప్రోగ్రామ్ ఎందుకు వచ్చింది? బేటీ బచావో బేటీ పడావో ఎసెన్స్, ఆ ప్రిన్సిపల్ మనం ఒక్కసారి చూడాలి. Beti Bachao Beti Padhao is not only related to, అంటే ఒక one angle is safety, one is education, but అది మొత్తం లైఫ్ సైకిల్ అప్రోచ్లో చూడాలి. ఈ బేటీ బచావో ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మరియు ఎక్కడ వరకు ఇది ఎండ్ ఉంది, లేదంటే కంటిన్యూషన్ ఉంది. మనం స్టార్టింగ్లోనే చూస్తే అది ఇన్ఫెంటిసైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇన్ఫెంటిసైడ్ ఆఫ్ గర్ల్ చైల్డ్. అది బేటీ బచావో ఒక యాంగిల్. అది కాకుండా as a girl child grows up, it is also against related to violence against the girl child. Recently మనం కొన్ని ఇన్సిడెన్సెస్ చూసాం మన జిల్లాలో, బయట జిల్లాలో కూడా, రీసెంట్గా వడమాలపేటలో. ఈ violence against girl child not only from outsiders, even from family members also. That is one aspect of Beti Bachao. Infanticide, violence, and as girl child continues to grow up, many different issues in the school, outside the school, in the house, outside the house, eve teasing కానీ, many insecurities and lack of safety. It can be child labor also, early marriages, early pregnancy, very early pregnancy.
In fact, anemia is also one of.
మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారి మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో నినాదంతో ఆడపిల్లల రక్షణ మరియు వారి చదువు కోసం ముఖ్య ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టిందని, ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధిత శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఆడపిల్లలకు నేటి సమాజంలో రక్షణ లేకుండా పోయిందని, వారికి అండగా ఉండాలంటే ఆడపిల్ల గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుండి రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, అలాగే వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలంటే వారు చదువును ప్రోత్సహించాలని అన్నారు. ఇలా చేయగలిగితే వారికి ఆడపిల్లలకు రక్షణ కల్పించడంతో పాటు వారి వారి హక్కులను కల్పించిన వారం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం బేటీ బచావో బేటీ పడావో మీకోసం ఉచిత అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్లు, పోస్టర్లను ఇన్ఛార్జ్ కలెక్టర్ శుభం బన్సల్ ఆవిష్కరించారు. ఈ సమావేశంలో డిఆర్డీఏ పీడీ శోభన్ బాబు, జిల్లా నైపుణ్యాధికారి లోకనాథం, మహిళా police డీఎస్పీ శ్రీలత, జిల్లా విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్, డిఎంహెచ్ఓ శ్రీహరి, సిడిపిఓలు, సూపర్వైజర్లు, టీఓటీలు, స్వచ్ఛంద సంస్థలు, సంబంధిత జిల్లా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని మనకి సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్య మనకి మోడీ గారి మానస పుత్రిక ఏదైనా ఉందంటే అది బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం చాలా ప్రెస్టేజియస్గా ఇండియా మొత్తం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే వేరియస్ లెవెల్స్లో వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ని తీసుకొచ్చి లైన్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి మనం ఆడపిల్లల్ని ఏ రకంగా సంరక్షించాలి, ముఖ్యంగా ఆడపిల్ల తమ కాళ్ళ మీద తాను నిలబడాలంటే చదువుకోవాలి. బేటీ బచావో బేటీ పడావో, చదువుకోవాలంటే ఆడపిల్లని మనం రక్షించుకోవాలి. అంటే రక్షించుకోవాలంటే గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి కూడా మనం ఆ ఆడపిల్లని మనం రక్షించుకున్నట్లయితే మనం ఆ అమ్మాయికి లైవ్ టు సర్వైవ్, జీవించే హక్కుతో పాటు చదువుకునే హక్కు కూడా కంపల్సరీ చేస్తున్నారు. కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మరలా మన రాష్ట్ర ప్రభుత్వం మరలా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో మేము గుంటూరు వెళ్ళినప్పుడు కూడా మన మంత్రివర్యుల చేతు వాళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది.